ట్రైన్ వచ్చింది, ట్రైన్ ఎక్కాలి, అయోధ్యకు పోవాలి.
రామ్ మందిర్ చూడాలి.
రామ మందిర్ చూడాలి. 220 కిలోమీటర్లు ఇక్కడ నుంచి.
ఆడ పోయి స్నానం చేయాలి. నైట్ 12 గంటలకు తీస్తారు. తెల్లార్లు మేల్కుంటాం మేము ఇక.
తిరగాలి అక్కడనే. చెమటలు
12 గంటల నుంచి 4 గంటల వరకు మేల్కుంటాం. 4 గంటలకు స్నానం చేస్తాం పోయి. ఆడ స్నానం చేసి ఫస్ట్ హనుమాన్ గడి పోతాం, తర్వాత రామ్ మందిర్ పోతాం, ఆ తర్వాత కనక్ భవన్ పోతాం. ఇంకా ఉన్నాయి కొన్ని టెంపుల్, తిరుగుకుంటా తిరుగుకుంటూ పోతాం. మీరు రాలే, నేనే వచ్చిన, మేమే వచ్చినాం, మేమిద్దరమే వస్తాం. మీరు ఆడనే ఉండరు, ఇళ్ళనే చూడరు, అంతే.
సంతోషపడు.
ఎండకు అన్నీ నొప్పులు వస్తున్నాయి, చెమటలు చెమటలు మొత్తం మంటలు వస్తున్నాయి.
చెమటలు.
ఏసీ తెచ్చుకోరు ఎండాకాలం వస్తే, లేదా వానాకాలం రాదు, తడిచినా బాగుంటుంది. ఎండకు రాకూడదు, ఎండకు అసలు రాకూడదు.
చల్లగా ఉంటారు.
పిచ్చి పీచుకి లేచిపోతుంది, సహనం నశించిపోతుంది చాలా. పాపం కాక కూడా కష్టపడుతున్నాడు. ట్రైన్ ముందర ఉంది, చూపిస్తాం. మొత్తం ఫుల్ అయిపోయింది. కాక జర్ర అయితే ట్రైన్ మిస్ చేస్తుండే, సీట్లు మిస్ అయిపోతుండే. జనరల్ రిజర్వేషన్ లేదు, అది మొత్తం జనరల్ ట్రైన్. అది 6:30కు ఉంటుంది.
ఒక్క బోగే రిజర్వేషన్.
సాయంత్రం 6:30కు బయలుదేరుతుంది, రాత్రి 12 గంటలకు అయోధ్యలో దిగుతుంది. డైలీ ట్రైన్ పొద్దుగాల 6:30కు ఒక ట్రైన్ ఉంటుంది, నైట్ 6:30కు ఒక ట్రైన్.
రెండు ట్రైన్లు ఉంటాయి.
రెండే ట్రైన్లు ఇక్కడ నుంచి అయోధ్యకి. ప్రయాగ్రాజ్ సంగమం జంక్షన్ కాదు, సంగమం.
సంగం.
ఇలా సంగం. సరే ఉంటా, గొంతులు వస్తాయి. చెప్పు కాక, నువ్వు కూడా ఉంటావా, మాట్లాడతావా?